రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే మనకైతే పొద్దు పొద్దున్నే మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే వచ్చాయన్నమాట. రైతు భరోసా మొదటి లిస్టు, 2 లక్షల రుణమాఫీ, రైతుబంధు డబ్బులు ఇవన్నీ కూడా మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. మీ అందరికీ ఈ రైతు భరోసాలో మొదటి లిస్టు ఎవరెవరైతే ఉన్నారో, అలానే రైతు రుణమాఫీ సంబంధించి 2 లక్షలు ఈ రోజు నుంచి ఏ ఏ సంవత్సరం నుంచి ఎప్పటి వరకు తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ అనేది చేస్తున్నారు, అలానే ఏ జిల్లాల వారికి చేస్తున్నారు, ఈ రైతుబంధు డబ్బులు అనేది ఈ రోజు ఎవరికి జమ అవుతున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు రైతుబంధు డబ్బులు అయితే అందాయా లేవా అని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ చేసి, అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రైతుబంధు గురించి, రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి అనమాట. ఓకే, మనం ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరైతే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరైతే ఈ వీడియోని ఒకసారి అయితే లైక్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ముందుగా వచ్చేసి మనం రైతుబంధు గురించి అయితే చూసుకుందాం, తర్వాత రైతు భరోసా, తర్వాత రైతు రుణమాఫీ గురించి చెప్తాను. అయితే ఇక్కడ రైతుబంధు డబ్బులు జమపై కీలక ప్రకటన. రైతుబంధు, రైతు భరోసా డబ్బులు అయితే జమ ఇవ్వడానికి అయితే డిప్యూటీ సీఎం అయితే భట్టి విక్రమార్క అయితే మనకైతే కీలక వాక్యాలు అయితే మనకైతే వ్యక్తం చేశారనమాట. ఏమని చేశారంటే, ఈ న్యూస్ కూడా నిన్ననే వచ్చింది మనకి. 3 ఎకరాలు ఉన్న వారికి ఈ స్కీమ్ అయితే వర్తించింది. అయితే ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం అయితే 4 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతుబంధు అయితే అందిస్తామని, త్వరలోనే 5 ఎకరాలు ఉన్న వారికి కూడా అన్నదాతలకు కూడా నగదు అయితే జమ చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ డిప్యూటీ సీఎం అయితే మనకైతే చెప్పారనమాట. ఏమని చెప్పారంటే, ఇప్పటివరకు 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. చెప్పాను కదా, 3 ఎకరాల వరకే పడ్డాయి, ఆ పైన ఎవరికైతే పడలేదని చెప్పేసి 3 ఎకరాల వరకు అయితే పడ్డాయి. కానీ 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వరకు అయితే పడలేదు. ఈ ఎవరైతే ఉన్నారో ఈ 4 ఎకరాల వారికి, 5 ఎకరాల వారికి, 5 ఎకరాల వారికి త్వరలోనే అందిస్తామని చెప్పారు. ఈ 4 ఎకరాల వరకు కూడా మనకు ఆల్రెడీ డబ్బులు అయితే విడుదల చేశాం. మీ అందరి ఖాతాల్లో ఈ రోజు నుంచి అయితే జమ అవుతాయి అని చెప్పేసి మనకైతే మన డిప్యూటీ సీఎం కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఒకసారి ఇప్పటివరకు మీకు ఏమైనా రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి అనమాట ఈ వీడియో కింద. అలానే చూసుకోండి, గత ప్రభుత్వం ఇక్కడ కొండలు గుట్టలు అలానే మనకైతే ఏవైతే బీడు పొలాలు ఉన్నాయో వాటికి కూడా అయితే 2000 కోట్లు అయితే ఇచ్చి మనకైతే మొత్తం అయితే వేస్ట్ చేశారని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారనమాట. అంటే దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, కేవలం సాగు చేసే భూములకే ఇస్తామని చెప్పేసి మనకైతే డిప్యూటీ సీఎం కూడా చెప్తున్నారనమాట. ఇంతకుముందు ప్రభుత్వం అయితే ఎలా ఇచ్చిందో చూసుకున్నట్లయితే మేమైతే ఇప్పుడు అలా ఇవ్వట్లేదు. కేవలం సాగు చేస్తున్న భూములు ఎవరైతే ఉన్నారో రైతుబంధు డబ్బులు కావాలనుకుంటున్న వాళ్ళు తప్పకుండా ఆ భూములు అయితే వాళ్ళైతే సాగు చేస్తూ ఉండాలి. ఇలా సాగు చేసిన వాళ్ళకే రైతుబంధు కావచ్చు, రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తాం, కానీ వేరే వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వము అని చెప్పేసి మనకైతే డైరెక్ట్గా అయితే చెప్పడం జరిగిందనమాట. మీకు ఇప్పటివరకు రైతుబంధు రావాల్సింది ఉంది, మీరు భూములు మీరు సాగు చేస్తున్నారా లేదా ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అంటే నీకు అన్న 3 ఎకరాలు ఉంది, మేము సాగు చేయట్లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేసి, అన్న సాగు చేస్తున్నాం కానీ వేరే పంట వేసాం, ఇట్లా వేరే ఏదో ఒకటి అయితే సాగు చేస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా మీరు కామెంట్ చేయండి, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అయితే.
ఓకే, ఇక నెక్స్ట్ మనం రైతు భరోసా గురించి చూసుకున్నట్లయితే రైతుబంధు మనకి డబ్బులు మొత్తం వచ్చేసి ఈ నెల మనకి రైతుబంధు అయితే 15వ తారీఖు దాకా మనకైతే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందనమాట. 15వ తారీఖు లోపు మనకైతే 5 ఎకరాల వరకు అయితే జమ అవుతాయి. 30వ తారీఖు మనకి ఈ నెల 30వ తారీఖు వచ్చేసి 10 ఎకరాల వరకు అయితే జమ అవుతాయి అనమాట. ఇది వచ్చేసి అయితే 5 ఎకరాల వరకు, ఇది వచ్చేసి అయితే 10 ఎకరాల వరకు అయితే జమ చేస్తున్నట్టు ప్రభుత్వం మనకైతే స్పష్టత అయితే ఇచ్చిందనమాట. మీరందరిగా ఏం వరీ కానవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వమే మనకైతే చెప్పింది. ఏమని చెప్పింది అన్నారు మీరు చూసుకుంటే చాలామంది నా 3 ఎకరాలు పడలేదు, 4 ఎకరాలు పడలేదు అని చెప్పి చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ప్రభుత్వం చెప్పినట్టుగానే 3 ఎకరాల వారికే డబ్బులు పడ్డాయి, ఆ పైన ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా పడలేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అందుకనే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 15వ తారీఖు వరకు అయితే 5 ఎకరాల వరకు అయితే వెయిట్ చేయండి, 30వ తారీఖు వరకు అయితే 10 ఎకరాల వరకు అయితే వెయిట్ చేయండి. అప్పుడు మీ యొక్క డబ్బులు అనేవి అయితే పడ్డం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే నిధుల కోసం ప్రభుత్వం అయితే మనకు ఆల్రెడీ తెలుసు, మనకి బడ్జెట్ కోసం అయితే అప్పు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ బడ్జెట్ ఎప్పుడైతే వస్తుందో వచ్చిన వెంటనే మనకైతే నిధులు అయితే విడుదల చేస్తున్నారనమాట. అలానే రైతు భరోసా సంబంధించి అడుగుతున్నారు కదా, రైతు భరోసా ఎకరానికి 15,000 చొప్పున, ఇది కూడా ఎవరికి? కౌలు రైతులకి. ఎవరైతే పొలం అనేది కౌలు చేస్తున్నారో వాళ్ళకి ఎకరానికి 15,000 చొప్పున మనకైతే రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. ఈ డబ్బుల యొక్క లిస్టు కూడా మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నట్టు కూడా మనకైతే మొన్ననే స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఏమనంటే మీకు త్వరలోనే రైతు భరోసా డబ్బులు కూడా అందిస్తామని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే చెప్పింది. రైతుబంధు డబ్బులు అయిపోయిన వెంటనే ఈ రైతు భరోసా ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి మార్గదర్శకాలు ఉంటాయి, ఎటువంటి కొత్త రూల్స్ ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా మేము స్పష్టంగా అయితే మీకు చెప్తాం. మీరు దీని కొరకు అయితే ఆన్లైన్ అయితే చేసుకోవాలి ఉంటుంది అని చెప్పేసి మనకైతే చెప్పారనమాట. ఆన్లైన్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనకు ప్రభుత్వమే చెప్పింది. అంటే ఇప్పుడు ఎవరైతే కౌలు చేస్తున్నారో వాళ్ళైతే ఇలా మేము ఇన్ని ఎకరాలు కౌలు చేస్తున్నాం అని చెప్పేసి ఆ ప్రక్రియ మొత్తం మీరు ఆన్లైన్లో చేసుకొని ఆన్లైన్ ప్రక్రియని మీరు వాళ్ళకి గనక చూపించినట్లయితే, అంటే వాళ్ళకి మీరు ఆన్లైన్ చేసుకుంటే ఆ తర్వాత వాళ్ళు మీ యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందనమాట. ఇవి వచ్చేసి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరానికి 15,000 కావాలనుకుంటున్న వాళ్ళైతే తప్పకుండా ఆన్లైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా అడుగుతున్నారు. 2 లక్షల రుణమాఫీ గురించి నేను ఆల్రెడీ ఒక క్లారిటీ వీడియో చేశాను. 2019 నుంచి 2022 సంవత్సరం వరకు ఉన్న ఎవరైతే 2 లక్షల రుణమాఫీ ఉందో, 2 లక్షల అప్పు ఉందో వాళ్ళకైతే మనకైతే ప్రభుత్వం అయితే మొదటి లిస్టులో ఈ 2019 నుంచి 2022 వాళ్ళ వరకు అయితే మనకైతే జమ చేస్తున్నట్టు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకనే నేను దాని గురించి కూడా ఒక వీడియో చేశాను. మీరు ఇంకా ఆ వీడియోని చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి. ఈ మనకి 3 రోజుల వీడియోల తర్వాత మనకైతే ఆ వీడియో ఉంటుంది. ఒకసారి చూసుకుంటే మన ఛానల్స్లో వీడియోస్ అని ఉంటుంది. ఆ వీడియోస్ అని క్లిక్ చేసి మీరు అందులో కిందికి వెళ్తే మనకు 4వ వీడియోనో 5వ వీడియోనైతే రైతు రుణమాఫీ అని చెప్పేసి పెద్దగా మీకు కనిపిస్తుంది అనమాట. ఆ వీడియో చూడండి తప్పకుండా, మీ అందరికైతే యూజ్ అవుతుంది. మీ అందరికీ నేను చెప్పాను రైతుబంధు డబ్బులు అనేవి పడుతున్నాయి. నిన్న కూడా చాలామందికి పడ్డాయి. మీరు ఇప్పటివరకు చూడకపోతే ఒకసారి త్వరగా వెళ్ళైతే చూడండి. ఎందుకంటే డబ్బులు అనేవి అయితే అందరికీ పడుతూనే ఉన్నాయి, కానీ పడని వాళ్ళకే కొంతమందికి అయితే పడతలేవు. ఈ ఎవరైతే డబ్బులు పడ్డాయో ఒకసారి మీరు అందరూ ఏం చేస్తారంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి అనమాట. అన్న మాకు నిన్న కూడా డబ్బులు వచ్చాయని చెప్పేసి అయితే ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం అన్న ఎన్ని ఎకరాలు ఉంది, మీకు ఎంత డబ్బులు రావాల్సిందని చెప్పేసి అయితే కామెంట్ చేసినట్టయితే మీ అందరికీ ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి కూడా నేనైతే స్పష్టంగా అయితే అందిస్తాను.
మీరు ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియోస్ కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి మీ యొక్క డౌట్స్‌ని క్లారిఫై చేసుకోండి. చాలామంది డౌట్స్ ఏముండకుండా వీడియో మొత్తం చూడకుండా ఉత్తిగానే కామెంట్ చేసేసి వెళ్ళిపోతున్నారనమాట. దానివల్ల మీకైతే ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. నేను ప్రతి ఒక్క కామెంట్‌కి కూడా చాలా వస్తున్నాయి కామెంట్స్. అందులో కొన్ని కొన్నిటికైతే నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఇంపార్టెంట్ అన్న వాటికైతే. డబ్బులు పడలేదు అని చెప్పేసి డైరెక్ట్ పెడుతున్నారు కానీ 3 ఎకరాలు పడలేదు అలా పెడుతున్నారు. అలా కాకుండా 3 ఎకరాలు ఏ జిల్లా, ఏ ఊరు అని సంబంధించి మీరు సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి అట్లా పెడితే కామెంట్ అనేది అప్పుడు నేను చెక్ చేసి మీకు వస్తాయా రావా అని చెప్పేసి అయితే నేను డబ్బుల గురించి అయితే చెప్తాననమాట. ఇలా మీరు క్లారిటీగా ఒక కామెంట్ అయితే చేయండి. అప్పుడైతేనే మీ అందరికీ డబ్బుల గురించి నేను కామెంట్‌లో రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ డబ్బుల గురించి అయితే ఖచ్చితంగా వీడియోస్ కింద కామెంట్ చేసి, రైతుబంధు అయితే చెప్పాను కదా! ఈ నెల 10వ తారీఖు వరకు అయితే, ఈ నెల 30వ తారీఖు వరకు అయితే తప్పకుండా మీరైతే వెయిట్ చేయాల్సిందే అనమాట. ఈ 10 ఎకరాలు ఉన్నవాళ్ళు. 15 ఎకరాల వాళ్ళకైతే ఇంక అసలు ప్రభుత్వం మనకు అప్డేట్ ఇవ్వట్లేదనమాట. కేవలం 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ నెల 30 లోపు మొత్తం పూర్తి చేస్తామని చెప్పేసి. ప్రస్తుతానికైతే 4 ఎకరాల వాళ్ళకైతే నడుస్తుందనమాట. ఈ 4 ఎకరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఆల్రెడీ నిన్న, ఈరోజు, రేపటి నుంచి డబ్బులైతే ఇక మొత్తం పడుతూనే ఉంటాయన్నమాట. 4 ఎకరాల వాళ్ళు ఉండి ఎవరైనా పడ్డా వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేసి, అన్న 4 ఎకరాలు ఉంది, మాది ఈ జిల్లా, సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే ఆ జిల్లాల వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు కూడా ఒకసారి చూసుకొని పడుతున్నాయని చెప్పేసి చెక్ చేసుకుంటారనమాట. మీ కామెంట్ మీద చాలామంది ఆధారపడి ఉంటారు. కామెంట్ పెట్టేటప్పుడు చూసి పెట్టండి. ఖచ్చితంగా ఏ జిల్లా డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి ఖచ్చితంగా అయితే పెట్టండి. ఓకే. ఇంకా మీకు రుణమాఫీ గురించి డౌట్లున్నా సరే తప్పకుండా వీడియోస్ కింద కామెంట్ చేస్తూ ఉండండి. రుణమాఫీ గురించి కూడా నేను వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చేయూత పింఛన్ల గురించి నిన్న చాలామంది కూడా అడుగుతున్నారనమాట. చేయూత పింఛన్ల గురించి నేను చెప్పేది ఒకటే, చేయూత పింఛన్లు అనేవి గత 3 నెలల నుంచి అయితే మనకైతే రావట్లేదనమాట. ఈ ప్రభుత్వం అయితే మనకి ఏం చెప్తుందంటే ఈ వచ్చే నెల అంటే ఇప్పుడు ఈ మార్చి మనకి ఆఖరిలో మనకి ఏమంటుందంటే 2 నెలల డబ్బులు కలిపి మేము ఒకటేసారి అయితే అందిస్తామని చెప్పేసి చేయూత పింఛన్ల గురించి అయితే చెప్తున్నారనమాట. ఒకవేళ రెండు నెలలే కనుక ఒకటేసారి ఇస్తే మనకు తప్పకుండా అప్డేట్ అయితే అందిస్తారు. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే నేను వీడియో చేసి కూడా మీ అందరికీ అయితే అందిస్తానన్నమాట. చాలామంది మహిళలు అయితే చేయూత పింఛన్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. మీ అందరికి కూడా చేయూత పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. రైతుబంధు, ఈ చేయూత పింఛన్లు అనేవి ఎంత త్వరగా అంటే అంత త్వరగా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మనకి త్వరలోనే దాని గురించి మంచి అప్డేట్ కూడా అయితే వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే నేను అందరికీ అందిస్తాను. మీరేం వరీ కానవసరం లేదు. ఒక ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా పెడతాను. ఇంతవరకు మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా ఆ లింక్ మీద క్లిక్ చేసి పోయి అయితే జాయిన్ అవ్వండి. తప్పకుండా మీకు ఆ గ్రూప్ అయితే యూజ్ అవుతుంది. ఓకే, మీ అందరికీ స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. చేయూత పింఛన్లు కావచ్చు, రైతుబంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఈ డబ్బులు అనేవైతే అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఎంత త్వరగా అంటే అంత త్వరగా ప్రభుత్వం అయితే జమ చేయడానికి అయితే ట్రై చేస్తుంది. మనకి ఈ నెల 30లోగా రైతుబంధు అయితే మొత్తం అయితే అయిపోతుంది. రైతు భరోసా అనేది, రైతు రుణమాఫీ అనేది వచ్చే నెల మొదటి వారం నుంచి మనకైతే కొనసాగిస్తారనమాట. అప్పుడు వచ్చేసి మీకు రైతు భరోసా డబ్బులు మీకైతే ఎకరానికి 15,000 చొప్పున త్వరగానే పడతాయన్నమాట. అప్పుడు ఎందుకంటే ఈ రైతుబంధు, ఈ రైతు భరోసా చేసే వాళ్ళైతే చాలామంది తక్కువ ఉంటారు. అంటే కౌలు రైతులు అయితే చాలామంది తక్కువనే ఉంటారు.
సో అప్పుడు మనకైతే ఎక్కువ మంది ఉండరు కాబట్టి డబ్బులు అనేవి అయితే ఏం ఆలస్యం అవ్వవు. వెంటనే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతాయన్నమాట. ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే కొనసాగిస్తారు. అప్పుడు తప్పకుండా మీకు అందరికి చెప్తాను, మీరు వెళ్ళైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకే, మీ అందరికీ అర్థమైనట్లయితే వీడియోని లైక్ చేసి మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకు కూడా అయితే తెలుస్తుంది అనమాట అప్డేట్స్ గురించి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.